జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై జై
హాయ్ అండి, నమస్తే. నా పేరు నాగలక్ష్మి. Welcome to Peratilo Paradise. ఇవి ఏంటనుకుంటున్నారా? ఇవి అయోధ్య నుంచి రాముల వారి అక్షతలు వచ్చాయండి. ఆ అక్షతలు మా జేకే కాలనీలోని అందరికీ కూడా పంపిణీ జరుగుతుందన్నమాట. ఆ వీడియో మీకు షేర్ చేస్తాను.
జై శ్రీరామ్, అయోధ్య నుంచి బాలరాముడి అక్షింతలు వచ్చాయి.
జై జై శ్రీరామ్.
ఇందిరానగర్ రామాలయం సభ్యులం మేము.
సోదరి సోదరి మనులారా అందరూ బయట.
ఇంటింటికి ఇంటింటికి
రామ హరే హరే, కృష్ణ కృష్ణ హరే.
అయోధ్య నుంచి బాలరాముడి అక్షింతలు వచ్చాయి. ఇందిరానగర్ రామాలయం సభ్యులం మేము గడప గడపకి పంచుతున్నాము. దయచేసి బయటికి రాగలరు హిందూ సోదరి సోదరి మనులారా. ఒక ప్లేట్ తీసుకొని రండి.
రామభక్తులం వచ్చామండి. నాకు డోర్ కొట్టు. అయోధ్య బాలరాముడి అక్షంతలు.
అనిల కొట్టున్నా కొంచెం.
అయోధ్య బాలరాముడి అక్షింతలు తీసుకోగలరు హిందూ సోదరి సోదరి మనులారా.
అబ్బాయి వచ్చాడుగా ముందు, అబ్బాయికి పెట్టు.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.
మమ్మీ నంబర్ పో నాని. అక్షింతలు బా, అయోధ్య అక్షింతలు వచ్చాయి.
అయోధ్య అక్షింతలు వచ్చాయి.
ప్లేట్ తీసుకొని రండి.
ఒక ప్లేట్ తీసుకొని రాగలరు.
రాముడు పంపించిన వరం ఇది ఒకటి, అయోధ్య వరం.
అయోధ్య నుంచి రామప్రభు వారి అక్షింతలు వచ్చాయి. బాలరాముడి హిందూ సోదరి సోదరిమణులారా రండి బయటికి. అక్షింతలు కావాల్సిన వాళ్ళందరూ.
జై శ్రీరామ్, జై జై శ్రీరామ్,
జై శ్రీరామ్,
బొట్టు ఎవరు? బొట్టు పెట్టుకోండి.
జై జై శ్రీరామ్, జై శ్రీరామ్,
బొట్టు మీరు రాకూడదా?
జై జై శ్రీరామ్.
తను రాకూడదా? మీరు.
మా వాళ్ళ పంపిందా. జై శ్రీరామ్,
జై శ్రీరామ్, జై జై శ్రీరామ్, జై జై శ్రీరామ్, జై జై శ్రీరామ్,
జై జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై జై శ్రీరామ్, జై శ్రీరామ్. మీరు ఎట్లుండదు
జై శ్రీరామ్,
జై శ్రీరామ్,
జై శ్రీరామ్.
జై శ్రీరామ్,
ఇది పట్టుకుంటే కూడా మనకు
జై శ్రీరామ్,
జై శ్రీరామ్.
అదృష్టమే. ఇన్ని వందల సార్.
జై.
ఈ రాముల వారి అక్షింతల పంపిణీ అంతా కూడా జేకే కాలనీలో గంటన్నర సేపు జరిగిందండి. ఈ క్వార్టర్స్ అంతా కూడా పంచాము. అంటే పదో వార్డు కిందికి వచ్చిన అంతా కూడా పంచాము. ఎవరికన్నా రాకపోతే వాళ్ళు ఇక్కడ రామాలయంలో అక్షతలు తీసుకోవచ్చు. ఈ అక్షతలు ఇరవై రెండో తారీఖున దేవుడి దగ్గర పెట్టుకొని, అంటే కొన్ని వాటికి కొన్ని అక్షతలు జోడించి నెయ్యి కలిపి రాసుకొని ఎప్పుడైనా కానీ ఏవైనా విశేష వేడుకల్లో ఉపయోగించుకోవచ్చు. అంటే జనవరి ఇరవై రెండో తారీఖు అయోధ్యలో రాముల వారి ప్రతిష్ఠ ఉంటుందండి. ఆ రోజున మనకి ఇచ్చిన అక్షతలన్నీ కూడా దేవుడి దగ్గర పెట్టుకొని మనం కూడా పూజ చేసుకొని ఆ తర్వాత అక్షతలు వాడుకోవచ్చు. ప్రతి గడప గడపకి వెళ్ళి బొట్టు పెట్టి గంధం రాసి అక్షతలు పంచడం అయిందండి. అట్లాగే శ్రీ రామ జన్మభూమి మందిరం తాలూకు నమూనా పత్రము అందజేయడం జరిగిందండి.
మా సిటీజీ మెంబర్ డాక్టర్ నిర్మలమ్మ గారు రాముల వారి కీర్తన చాలా చక్కగా గానం చేశారండి. మీకు అది కూడా ఈ వీడియోలో షేర్ చేస్తాను. చక్కగా వీడియో చూస్తూ వినేయండి.
రామ కోదండ రామ రామ కళ్యాణ రామ రామ కోదండ రామ రామ కళ్యాణ రామ రామ పట్టాభిరామ రామ రామయ్య రామ రామ కోదండ రామ రామ కళ్యాణ రామ రామ పట్టాభిరామ రామ రామయ్య రామ రామ కోదండ రామ రామ కళ్యాణ రామ రామ పట్టాభిరామ రామ రామయ్య రామ రామ కోదండ రామ. రామ సీతాపతి రామ నీవే గతి రామ సీతాపతి రామ నీవే గతి రామ నీకు మ్రొక్కితి రామ నీ చేజికితి రామ నీకు మ్రొక్కితి రామ నీ చేజికితి రామ కోదండ రామ. రామ నీకెవరు జోడు రామ శ్రీకంఠ చూడు రామ నీకెవరు జోడు రామ శ్రీకంఠ చూడు రామ నేను నీవాడు రామ నాతో మాట్లాడు రామ నేను నీవాడు రామ నాతో మాట్లాడు రామ కోదండ రామ. రామ నామమే మేలు రామ చింతనే చాలు రామ నామమే మేలు రామ చింతనే చాలు రామ నీవు నన్నేలు రామ రాయడే చాలు రామ నీవు నన్నేలు రామ రాయడే చాలు రామ కోదండ రామ. రామ నీకొక్క మాట రామ నాకొక్క మూట రామ నీకొక్క మాట రామ నాకొక్క మూట రామ నీ పాటే పాట రామ నీ బాటే బాట రామ నీ పాటే పాట రామ నీ బాటే బాట రామ కోదండ రామ.
రామ వీరాజ రాజ రామ ముఖజీత రాజ రామ వీరాజ రాజ రామ ముఖజీత రాజ రామ భక్త సమాజ రక్షిత త్యాగరాజ రామ భక్త సమాజ రక్షిత త్యాగరాజ రామ కోదండ రామ రామ కళ్యాణ రామ రామ కోదండ రామ రామ కళ్యాణ రామ రామ పట్టాభిరామ రామ రామయ్య రామ రామ రామయ్య రామ రామ రామయ్య రామ రామ కోదండ రామ రామ కళ్యాణ రామ రామ కోదండ రామ రామ కళ్యాణ రామ.
Thank you Nirmalamma గారు, రాముల వారి మీద చక్కటి గానం మాకు వినిపించినందుకు. శ్రీరామ జన్మభూమి అక్షతలు ఊరూరా పంచాలనే ఆశయంతో అందరికీ కూడా డిస్ట్రిబ్యూషన్ అనేది జరుగుతుందండి. మాకు పదో వార్డు నుంచి నిన్న డిస్ట్రిబ్యూషన్ అయింది. మేము అక్షతలు ఇచ్చి ప్రతి ఒక్కరికి కూడా ఇరవై రెండో తారీఖు అవి దేవుడి దగ్గర పెట్టుకొని పూజ చేసుకొని వాడుకోమని చెప్పి ప్రతి ఒక్కరికి కూడా చెప్పామండి. గడప గడప అందరికీ కూడా పంచాము. ఈ అక్షతల పంపిణీ అయితే జనవరి ఒకటో తారీఖు సాయంత్రం ఆరు గంటల నుంచి ఏడున్నర వరకు కూడా జరిగిందండి. మేము ఆ తర్వాత గుడికి వచ్చి మళ్ళీ గుడిలో అక్షతలు పెట్టేసేసి ఎవరి ఇళ్ళకి వాళ్ళు వెళ్ళిపోయాము. ఎవరైనా డోర్ లాక్ ఉన్న వాళ్ళు గుడి అందరికీ అక్షతలు పంచడం అయిపోయిన తర్వాత మళ్ళీ మేము గుడికి వచ్చి అక్షతలు గుడిలో గుడి దగ్గర పెట్టేసేసి మేము ఇంటికైతే వెళ్ళిపోయామండి. ఈ వీడియోలో అయితే ఇంతే. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel అండి. ఇలాంటి మరిన్ని మంచి మంచి వీడియోస్ మన ఛానల్లో ఎప్పుడూ ఉంటాయి. Thank you for watching అండి. శ్రీరామ జయ రామ జయ జయ రామ, జై శ్రీరామ్.